Hello guys, welcome back to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే త్వరగా చేసుకోండి. Please like, share and comment. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను మధ్యలో ఒక ఫైవ్ సిక్స్ మంత్ అయితే వీడియోస్ ఆపేశాను. సో ఎందుకంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఇప్పుడు ఏంటంటే, అంతకుముందు నేను లాస్ట్ టైం పిల్లలతో గేమ్స్ అవి ఇవి ఫన్నీ ఫన్నీగా చేసేవాడిని. ఆ మధ్యలో సడన్గా ఆపాల్సి వస్తుంది అనమాట అది. సో ఎందుకంటే పిల్లలకి స్కూల్ హాలిడేస్ రావడమో, వాళ్ళు ఊరు ఊరు వెళ్ళడమో, లేకపోతే నాకు కుదరకపోవడమో, ఆ టైంకి నేను షూట్కి వెళ్ళడమో, ఏదో చాలా అయితే రీజన్స్ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కాదు, ఇంకా స్టార్ట్ చేద్దాం. అందరూ అడుగుతున్నారనమాట, ఇంకెందుకు ఆపేసావు, ఇంక స్టార్ట్ చేయొచ్చు కదా, ఏమైంది, ఇంత కష్టపడ్డారు, మళ్ళీ స్టార్ట్ చేయండి, ఛానల్ అంతా మళ్ళీ పోద్ది అని చెప్పేసి చాలామంది అన్నారు. ఓకే, స్టార్ట్ చేద్దాం అనుకునే లోపు ఈ పిల్లలు మళ్ళీ టెన్త్ క్లాస్ అయిపోయారనమాట. ఈ టెన్త్ క్లాస్ అంటే తెలిసిందే కదా, క్లాసులు, స్కూలు, ఇంకో వాళ్ళ స్టడీ అనమాట. వాళ్ళకి సో ఖాళీ, అసలు ఖాళీ అనేదే ఉండదు. వాళ్ళని మనం వీడియోస్ చేద్దాం రాని అడగడం చాలా అయితే రాంగు. సో అలా వదిలేసాము. ఇంకా కొన్ని రోజులకి ఏం జరిగింది, ఇంక సర్లే ఆ పిల్లలతో కాదు వేరే పిల్లలతో అనే స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేద్దాం అనుకునే లోపు ఒకరోజు సడన్గా నాకు షూట్కి వెళ్ళినప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే కాల్ స్లిప్ అయ్యి పడిపోయాను అనమాట. పడిపోయినప్పుడు కొంచెం అక్కడే నేను చిన్న హాస్పిటల్లో చూపించాను. చూపించినప్పుడు ఇక్కడైతే ఏదో మెడిసిన్ ఇచ్చారు, ఇక్కడ అర్థం అవ్వట్లేదు, చిన్న ప్రస్తుతానికి మెడిసిన్ ఇస్తాం, తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోమన్నారు. సరే, నేను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించా. ఫస్ట్ వాళ్ళకే అర్థం అర్థం కాలేదు. నెక్స్ట్ ఏంటంటే ఎంఆర్ఐ స్కాన్ తీయించాను అనమాట. ఎంఆర్ఐ స్కాన్లో అర్థమైంది. ఎంఆర్ఐ స్కాన్లో నీకు ఏసీఎల్ అనే చిన్న లీడ్ అయితే కట్ అయిపోయింది నీలో, నువ్వు ఖచ్చితంగా సర్జరీ అయితే చేయించుకోవాలి అది ఇదని నన్ను చాలా భయపెట్టారనమాట. తర్వాత ఎంతమంది నేను అట్లా సజెస్ట్ చేసినా సరే నీకు సర్జరీ తప్పితే వేరే మార్గం లేదు అని అన్నారనమాట. సర్లే, నేను కూడా ఎప్పటికైనా సర్జరీ చేయించుకోవాల్సిందే, ఇప్పుడే చేయించుకుంటే సమ్ బెటర్ కదా అని ఎట్లా ధైర్యం చేసి నేనైతే సర్జరీకి వెళ్ళాను అనమాట. ఆ సర్జరీ చేయించాక మళ్ళీ నాకు కొంచెం రెస్ట్ కావాలి కదా, సో మధ్యలో మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ అయితే ఆగిపోయింది. సో ఆ విధంగా టోటల్లీ సిక్స్ మంత్ దాకా ఛానల్ మొత్తం బ్రేక్ అయిపోయింది. సరే, ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం చిన్న చిన్నగా రికవరీ అవుతుంది అనమాట. అందుకే ఇప్పుడు పిల్లలైతే పిల్లలతోనో లేకపోతే వేరే వీడియోసో అదో ఇదో నేను ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను వీడియోస్. కొంచెం చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా ఇప్పుడే చేసుకోండి. కొంచెం ఇప్పుడు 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 నుంచి అయితే నేనైతే వీడియోస్ మొత్తం పెట్టేస్తాను రోజు. కొంచెం మీ సపోర్ట్ అయితే కావాలి.
సో అట్లా అందుకే నేను ఆ వీడియోస్ అయితే చేయలేకపోయాను. సిక్స్ మంత్ అయితే చాలా గ్యాప్ వచ్చింది అదన్నమాట. ఇప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడే రికవరీ అవుతుంది. సో అందుకే నేను వేడే మీకైతే నేను చెప్తున్నాను. అదేనండి, ఇంక రీజన్ అయితే ఏం లేదు. ఇంకా అది అదే అంటే కొంతమంది తెలుసు కదా, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. అందుకే నేను ఇట్లా చెప్పాను. అంటే అందరూ అడుగుతున్నారు ఎందుకు చేయట్లేదు అది ఇదని. సరే, నేనైతే ఇప్పటి నుంచి అయితే మొత్తం చేస్తాను. దానికి మీ సపోర్ట్ అయితే కావాలి. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేనండి, ఇంకా అట్లా అట్లా ఇంకా అయిపోయింది. ఇంకా రీజన్స్ అంటే ఇవే, ఇంకా అంతకు మించి అయితే ఏం లేవు. ఇక్కడ నుంచి అయితే నేను ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కొంచెం అదే మీ సపోర్ట్ ఉంటే నాకు బాగుంటుందని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లా అనమాట. కొంచెం చేయండి please. Like and share and comment, subscribe NAG T V channel. Thank you.